Hi friends, welcome to our channel Dream Cars. ఈరోజు మేము ముందుకి Tata Zest X M two thousand eighteen model car తీసుకొచ్చినాం. ఈ వెహికల్ అయితే మనకు చాలా బాగుంది. ప్రైస్ కూడా మనకు తక్కువ ప్రైస్లో వస్తుంది. వెహికల్ అయితే మనకు నాలుగు టైర్లు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. డ్యామేజెస్ అయితే కొన్ని ఉన్నాయి అంతే, ఎక్కువ డ్యామేజ్ అయితే ఏం లేవు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. పైన బ్యానెట్ పైన స్క్రాచ్ ఉంది, వెనకాల ఒక డిక్కీ పైన కొంచెం స్క్రాచ్లు ఉన్నాయి అంతే. మనకి ఏం కూడా డ్యామేజ్ లేవు. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిపోయింది, మిగతా అన్ని షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. మనకు బ్యానెట్ ఒకసారి చూసుకుందాం. ప్లస్ చూసుకున్నట్లయితే సైడ్లో కూడా చిన్న చిన్న డ్యామేజెస్ అంతే, పెద్ద పెద్ద ఏం లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది, యాక్సిడెంట్ కాలేదు. మనకు స్మూత్ ఉన్నది వెహికల్ మాత్రం. డీజిల్ వెహికల్ అయినా కూడా టాటా టాటా అంటే మనకు తెలుసు బిల్డ్ క్వాలిటీ ఎట్లుంటుంది అనేది. మనకి పికప్ కూడా చాలా బాగుంది ఈ వెహికల్లో. మనం ఒకసారి ఇంటీరియర్ కూడా ఒకసారి చూసుకుందాం. సెంట్రల్ లాకింగ్ కూడా మనకు వర్కింగ్లో ఉంది. సెంట్రల్ లాకింగ్ తోటి కూడా ఏమి ఇబ్బంది లేదు. మనకు రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల ఎనభై ఏడు కిలోమీటర్లు తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్, ట్యాంపరింగ్ ఏం కాదు. మనకి మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్ ఉంది, నార్మల్ ఏసీ, మాన్యువల్ ట్రాన్స్మిషన్ చూసుకోవచ్చు. మనకి స్పేస్ కూడా చాలా బాగుంది ఈ వెహికల్లో. సీట్ కవర్స్ కూడా చాలా బాగున్నాయి. చిన్న చిన్నవి ఇవి ఎట్లయినా సెకండ్ హ్యాండ్ కార్ అంటే చిన్న ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. మనకు అన్ని వర్కింగ్లో ఉన్నాయి. ఏసీ కూడా చిల్ ఏసీ వస్తుంది మనకి, చూసుకోవచ్చు. మనకి ఇక్కడ కింద మ్యాటింగ్ కూడా కొత్త మ్యాటింగ్ ఉంది. ఒకసారి మనం బ్యాగ్ కూడా చూసుకుందాం. బ్యాగ్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు మనకి సీట్ కవర్స్ కానీ మనకి ఇంటీరియర్ చూసుకోవచ్చు ఎలా ఉందనేది. ఇది చిన్న డ్యామేజెస్ అంతే, సీట్ కవర్స్ కొంచెం పోయినాయి. మనకు నాలుగు కూడా పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. చూసుకోవచ్చు. చిన్న చిన్న డ్యామేజెస్, స్క్రాచెస్ ఉన్నాయి అంతే. ఇది ఒక్కటి లూజ్ అయిపోయింది ఎక్స్ఎం, ఇది ఒకటి అంతే. పెద్ద డ్యామేజెస్ ఎంత ఏం లేవు. కింద పెయింటింగ్ కాడ చూసుకోవచ్చు. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ కార్ అంటే ఇక ప్రతిదీ ఏదో ఒకటి చిన్నది ఉంటుంది ఉంటుంది చేయించుకోవాలి కొనుక్కున్నాక. ఈ డీజిల్ వెహికల్ ఇది, మైలేజ్ కూడా మంచిగా ఉంటుంది దీంట్లో చూసుకోవచ్చు. నాలుగు కూడా నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి మనకి వెహికల్లో. ఒకసారి మనం బ్యానెట్ కూడా ఒకసారి చెక్ చేద్దాం, బ్యానెట్ ఎట్లా ఉందనేది. మనకు బ్యానెట్ చూసుకున్నట్లయితే బ్యానెట్కి ఎలాంటి డ్యామేజెస్ లేవు, ఎలాంటి పెయింటింగ్ లేదు, ఎలాంటి డెంటింగ్ లేదు. చూసుకోవచ్చు. మీకు వీడియోలో ఏం కనిపిస్తున్నాయి అవే ఉన్నాయి.
మనకి నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. Right upper arms, left upper arms రెండు క్లియర్ ఉన్నాయి, చూసుకోవచ్చు. చాసెస్ కూడా క్లియర్ ఉంది. బంపర్ కూడా ఏం రీప్లేస్ కాలేదు. ఇది కూడా నీట్గానే ఉంది, ఒకసారి చూసుకోవచ్చు మనం. సౌండ్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. చూసుకోవచ్చు మనకి సౌండ్ కూడా సౌండ్ కూడా నీట్గానే ఉంది మనకి. ఈ డీజిల్ వెహికల్ కాబట్టి కొంచెం ఇట్లా ఉంటుంది సౌండ్. మనకి బ్యానర్ మూసిన తర్వాత సౌండ్ అంతగానే రావట్లేదు. సో మనం స్మోక్ కూడా చెక్ చేసుకుందాం, స్మోక్ కూడా ఎట్లా వస్తుందో. ఈ ఎక్సలేటరీ చూసుకోవచ్చు, మనకు స్మోక్ చూసారు కదా. చిన్న చిన్న స్క్రాచెస్ అంతే, పెద్ద పెద్ద ఏం లేవు. ఒకసారి మనం టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం. టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ ఎలా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇది Tata Zest X M two thousand eighteen model car. చూసుకోవచ్చు, మనకు పికప్ కూడా చాలా బాగుంది ఈ వెహికల్లో. బ్రేక్స్ కూడా చాలా బాగా వర్క్ అవుతున్నాయి. సస్పెన్షన్ చూసుకోవచ్చు, సస్పెన్షన్ కూడా చాలా బాగుంది దీనిలో. వెహికల్ అయితే చాలా బాగుంది. డీజిల్ వెహికల్ అయినా కూడా మనకి స్టీరింగ్ స్మూత్ ఉంది, బ్రేక్స్ ఇష్యూ లేవు, స్టీరింగ్ ఇష్యూ లేదు. మనకు పికప్ కూడా చాలా బాగుంది వెహికల్లో. ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే టాటా జెస్ట్ కోసం మనకు టాటా వెహికల్స్ బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. సేఫ్టీ పరంగానైతే ఇది బెస్ట్ వెహికల్ అని చెప్పుకోవచ్చు టాటా జెస్ట్. ఎంతోమంది వెయిట్ చేస్తారు టాటా జెస్ట్ కావాలని చెప్పేసి. ఇది ట్యాక్సీ ప్లేట్, ఓన్ ప్లేట్ అయితే కాదు. ఒకసారి మీకు ట్యాక్సీ ప్లేట్ జెస్ట్ కావాలంటే ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. మనకి రీడింగ్ కూడా లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ట్యాక్సీ ప్లేట్ అయినా కూడా ఇంత తక్కువ తిరుగుడు నేను ఏడేవులే. దీనికి కస్టమర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్ ప్రైస్ ఏం కాదు. ఒకవేళ మీకు ఈ కార్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మా నంబర్లకు కాల్ చేయండి. డైరెక్ట్ కస్టమర్ తోటే మాట్లాడిస్తాం. మీరు మీరు రేట్ మాట్లాడుకోండి, మాకు కమిషన్ ఇస్తే సరిపోతుంది అంతే. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళకైనా మీ ఫ్రెండ్ సర్కిల్ వారికైనా ఎవరికైనా కార్ కావాలంటే మా వీడియోని రిఫర్ చేయండి. ఇప్పటికీ ఎవరికైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర జెన్యున్ వెహికల్స్ ఉంటాయి.
మీకు డైలీ ఒక వీడియోని అయితే ఖచ్చితంగా పెడతాం ఇక్కడ నుంచి. ఇంతకుముందు అంటే లేట్ అయిపోయింది కానీ. ఈ వెహికల్ అయితే మనకు ట్యాక్స్ ప్లేట్ తోటి వస్తుంది. మీరు అనుకోవచ్చు ట్యాక్స్ ప్లేట్ కదా, ఎక్కువ కిలోమీటర్లు తిరిగి ఉంటుంది, లక్ష పద్దెనిమిది వేలు అంటే ట్యాంపరింగ్ అనుకోవచ్చు. కాకపోతే ఇది అయితే కంపెనీకి తిరిగిందట. నేను కస్టమర్ని తెలుసుకున్నా, కంపెనీకి ఓన్లీ ఎంప్లాయీస్ని దించుడు ఎక్కించుకొచ్చుడు ఇంతే నడిచిందట. ఈ వెహికల్ అయితే చాలా బాగుంది, కండిషన్ అయితే చాలా బాగుంది ఈ వెహికల్లో. మీరు తీసుకున్నా కూడా మీకైతే నచ్చుతుంది. మీరు ఒకవేళ వచ్చి నడిపితే. కస్టమర్ ఏమంటుండంటే దీనికి ఫుల్ ఫైనాన్స్ ఇప్పిస్తా అంటుండు. మీరు కొంచెం డౌన్ పేమెంట్ ఎంతో కొంత అడ్వాన్స్ పంపించినా సరిపోతుంది, మీకు మొత్తం కూడా ఫైనాన్స్ ఎక్కుతుంది. ఈ వెహికల్ తీసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు లక్షల లోపు అయితే మనకు ఫైనాన్స్ వస్తుందని చెప్తుర్రు. ఈ వెహికల్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. కండిషన్ కూడా చాలా బాగుంది. చిన్న చిన్న గీతలు, స్క్రాచెస్ అంటే ఏ కార్కైనా ఉంటాయి. మీరు ఒకవేళ నచ్చినట్లయితే ఖచ్చితంగా తీసుకోండి, దీన్ని అయితే అసలు వదులుకోకండి. చాలా బాగుంది వెహికల్ అయితే. నేను పర్సనల్గా ఇంతకుముందు టెస్ట్ డ్రైవ్ చేయంగా కూడా నాకు చాలా బాగా నచ్చింది వెహికల్ అయితే. ఒకసారి చూడండి, ఖచ్చితంగా నచ్చినట్లయితే ఖచ్చితంగా మా నంబర్లో కాల్ చేయండి. ఇదైతే అసలు వదులుకోకండి వెహికల్ అయితే.